హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఒక మంచి విషయాన్ని చెప్దామని మీ ముందుకైతే ఈ వీడియోతో వచ్చేసాను. మేమైతే సంక్రాంతి రోజు మార్నింగ్ అంతా బాగా ఎంజాయ్ చేసిన తర్వాత ఈవినింగ్ బయటకు అలాగా ఎక్కడికైనా వెళ్దాం, ఫొటోస్ అవి తీసుకోవచ్చు అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా మా పిల్లలందరూ అక్క అక్క మనం ట్రెడిషనల్గా రెడీ అయ్యి బాగా ఫొటోస్ దిగి అందరికీ పంపిద్దాం అది ఇది అన్నారు. సరే ఇంకా రెడీ అయ్యే ఉన్నాం కదా అని బయటకు వెళ్ళాం. తీరా చూస్తే వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్ళారు. అక్కడేమో మొత్తం అంతా అది హ్యాపీ స్ట్రీట్ అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళారనమాట. అసలు ఎలా ఉందంటే నార్మల్గా ఉంది. ఇంకా ఫుట్పాత్ మీద ఫొటోస్ ఏం దిగుతాం చిరాగ్గా అన్నట్టు అలాగే అనిపించింది నాకైతే, పెద్దగా నచ్చలేదు. అలా ఫీల్ అవుతుంటుంటే మేము అలా నిలబడి ఆ ఫుట్పాత్ మీద అటు ఇటు నడుస్తూ ఉంటుంటే అక్కడ ఒక టెంపుల్ కనిపించింది. అది సరస్వతీదేవి అమ్మవారి యొక్క టెంపుల్ అనమాట. అక్క చూసి, ఏ టెంపుల్ ఉంది పోనీ మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అని అక్క అనేటప్పటికీ మేమందరూ కూడా లోపలికి వెళ్ళామన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి ఇలా ఎంటర్ అయిన వెంటనే ఆయన అక్కడ పంతులు గారు అంటే పంతులు గారు కాదు కానీ అక్కడ ఆయన ఆర్గనైజ్ చేస్తుంటారనుకుంటా టెంపుల్ని. ఆయన నన్ను పిలిచి అమ్మవారికి హారతిస్తావా అమ్మ అని అడిగారు. నాకు ఒక్క నిమిషం అర్థం కాలేదు, ఆయన ఏమన్నారా, నేను సరిగా విన్నానా లేదా అని అర్థం కాలేదు నాకు. తర్వాత మరలా ఏంటండి అంటే అమ్మవారికి హారతిస్తావా అని అడిగారు. ఇంకా అంత అదృష్టం అసలు నాకు అసలు నోట్లోంచి మాట రాలేదు. ఏంటి సడన్గా అమ్మవారికి హారతి ఇమ్మని నన్ను ఇమ్మని అడుగుతున్నారని ఆహా ఒక్క రకంగా అనిపించింది. నిజంగా ఒళ్ళంతా పులకరించిపోయింది నాకైతే. వెంటనే సరే అని చెప్పాను. ఆయన కాలు కడుక్కొని ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత ఈ విధంగా అన్ని చోట్ల బయట కొన్ని మూర్తులు అయితే ఉన్నారు, దక్షిణామూర్తి, వినాయకుడికి, శివలింగానికి, ఇంకా అలాగే బయట అమ్మవారికి కూడా అంటే స్టార్టింగ్ గుడి ఎంట్రన్స్లో పైన అమ్మవారిని పెట్టారు, అక్కడ కూడా అలాగే తులసమ్మకి అన్ని చోట్ల కూడా ముందు హారతి ఇప్పించారు. ఇప్పించిన తర్వాత లోపల కూడా హారతి అమ్మవారికి, సరస్వతి అమ్మవారికి ఇప్పించారనమాట. ఆయన ఎందుకు అడిగారో నాకైతే తెలియదు, కానీ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇలాంటి ఒక అదృష్టం అసలు ఏ జన్మలో ఏదో అదృష్టం చేసుకుంటేనే ఆ సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం నాకు లభించింది అని చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పోతే ఏంటంటే హారతి ఇచ్చిన తర్వాత ఆయన ఒకటే అన్నారు, నీ మొహంలో సరస్వతి కళ కనిపిస్తుందని. అమ్మో నిజమేనా అనిపించింది నిజంగా. ఆయన అసలు ఎందుకన్నారో కూడా నాకు తెలియదు. సరస్వతి కళ అంటే మామూలుగా లక్ష్మీ కళ లేదంటే పార్వతీదేవిలా ఉన్నావు అలా అంటారు కదా జనరల్గా, కానీ అలా కాకుండా సరస్వతి అమ్మవారి కళ నీ మొహంలో కనిపిస్తుంది అనేటప్పటికి నేను ఒక్కసారి షాక్ అయ్యాను.
సరే, ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం నా మీద ఉండాలి, ఉంటుంది. అదే విధంగా మన పిల్లలందరి మీద కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. నిజంగా చాలా హ్యాపీయెస్ట్ డే కింద అయిపోయింది ఆ రోజైతే నాకు. మధ్యాహ్నం అంతా ఎప్పుడూ లేనిది గాలిపటం ఎగరేయడం నేర్చుకున్నాను అక్క వాళ్ళ బాబు దగ్గర. అదొకటి. ఈవినింగ్ ఇలా వచ్చిన తర్వాత ఫుల్ మూడ్ ఆఫ్లో ఉన్నాం. ఏంటి వీళ్ళు ఎక్కడికి తీసుకొచ్చారు, ఏం లేదు ఇక్కడ అనుకుంటూ ఫుల్ మూడ్ ఆఫ్లో ఉన్నాము. సడన్గా టెంపుల్కి వెళ్ళటం, ఆ టెంపుల్లో ఆయన ఇలా హారతి ఇమ్మని నన్ను అడగడం, అసలు నాకు అస్సలు నిజంగా అర్థం కాలేదు. ఏం జరుగుతుందో ఒక్క నిమిషం ఏమవుతుందని కూడా నేను ఆలోచించలేకపోయాను అనమాట. అంత బాగా అనిపించింది నిజంగా. కాస్త టైం తీసుకొని <laughs> తర్వాత కొన్ని పాటలు కూడా అక్కడ పాడాము. ఆ పాటలు అయితే పెట్టనులేండి, మీకు బోర్గా అనిపిస్తుందేమో, అందుకే పాటలు అయితే పెట్టట్లేదు. కానీ ఇది షేర్ చేసుకోవాలి ఖచ్చితంగా అనిపించింది. అలాంటి ఒక మంచి ఇన్సిడెంట్ అసలు లైఫ్లో నాకు జరిగిందంటే నాకు చాలా ఆనందం, హ్యాపీనెస్. ఇదంతా మీతో కాకపోతే ఇంకెవరితో షేర్ చేసుకుంటా అని ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇక అందరికీ హారతి ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో ఆ మూర్తికి, ఆ సరస్వతి అమ్మవారికి లోపలికి వెళ్ళి నా చేత్తో, నా స్వహస్తాలతో నేను హారతి ఇవ్వడం అనేది అబ్బబ్బా ఎంత ఆనందంగా అనిపించిందంటే ఇంకా దాన్ని నేను అసలు మర్చిపోలేకపోయాను. ఆ రోజంతా కూడా అదే గుర్తొస్తుంది నాకైతే. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ నువ్వు అసలు ఏంటి నాకు ఇంత అదృష్టం ఇచ్చావా అని అడిగాను కూడా ఆ రోజు. ఇకపోతే తర్వాత కొన్ని పాటలు కూడా, అమ్మవారి యొక్క పాటలు కూడా పాడుకొని ఆ రోజు అలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇది మీకు ఖచ్చితంగా చూపించాలి, మన పిల్లలందరి మీద ఆవిడ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ బాయ్.